హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. చూస్తారు కదా, వాతావరణం అయితే మసల్లా ఉన్నది. ఇవాళైతే నేను ఏమేమి వంటలు చేస్తానంటే, నేను వెజిటేబుల్ రాగి చీల చేస్తానా, దాంతోపాటు సేమియా చేస్తానా. సింపుల్గానే పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇంట్లో పని ఎట్లుంది, ఏంది కథ అనేది వీడియోలో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా మీరైతే చదివిరు కదా తమ్నేలు, పదమూడు సంవత్సరాల తర్వాత మా నాన్న ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం మా ఆయనతోని మాట్లాడిండు. ఏం మాట్లాడిండు ఏంది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. మీకైతే అంతకుముందు మీరు అది చూసిరు కదా, వాళ్ళకైతే తెలుసు కానీ కొత్తలో తెలియదు. ఇక్కడైతే నేను పొద్దున్న లేసుడుతోనే మంచి హెల్తీ డ్రింక్ అయితే తాగుతా. ఈ హెల్తీ డ్రింక్ వల్ల మనకైతే స్కిన్లో ఉన్న పిగ్మెంటేషన్ కానీ, మెలస్మానే కానీ, లేకపోతే కాన్స్టిపేషనే కానీ, ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్న స్కిన్కు సంబంధించి హెయిర్కు సంబంధించి అన్నీ కూడా ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. ఖచ్చితంగా రోజు పొద్దున్న లేవగానే ఇది తాగాలి. అసలు రాత్రే నానబెట్టుకోవాలి, నేను నానబెట్టలేదు, అందుకని చెప్పి డైరెక్ట్ వేసిన. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని అజ్వాన్, కలోంజీ, అల్లం, దాల్చిని, దాంతోపాటు సోంపు, ఇవి ఐదు వేసుకొని నీళ్లు ఒక గ్లాసు నీళ్లు హాఫ్ గ్లాస్ నీళ్ళు అయ్యే వరకు మరగనిచ్చి తేనె ఉన్ను నిమ్మరసం వేసుకొని తాగాలి.
మరగనియాలి.
ఇక్కడ మా చిన్నోడైతే ఇక స్కూల్కు టైం అవుతుందని చెప్పి నేనైతే రెడీ చేసిన, వంటలు అయితే వేసేసిన, వాళ్ళకైతే వాళ్ళకి టిఫిన్ కూడా కట్టించేసిన. ఇక వాళ్ళైతే స్కూల్ డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇక మా ఆయన కోసం నా కోసం అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానా. పుట్నాల చట్నీ చేస్తానా, దాంతోపాటు చీల చేస్తాను. వెజిటేబుల్ రాగి వేసి చీల చేస్తానా. మస్తు సింపుల్గా ఉంటుంది కానీ హెల్తీ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైతే పుట్నాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది బాగా పట్ల పేస్ట్ లెక్క ఎత్తలేను, కొంచెము తిక్కుగానే పేస్ట్ చేస్తాను. అట్లయితేనే ఈ చీలకు మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే చీల కోసం అయితే నేను ఇక్కడ సన్నగా తురుముకున్న క్యారెట్, బీట్రూటు, క్యాప్సికమ్, పన్నీర్ కూడా వేసుకుంటాను. ఇందులో నేను మంచి హెల్తీగా ఉంటుంది కాబట్టి పన్నీర్ వేసుకుంటాను. పన్నీరు, దాంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని రాగి పిండి వేసుకోవాలి. ఇందులో వేరే పిండి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హెల్తీగా తీసుకుంటాను కదా, అందుకే రాగి పిండి మాత్రమే వేసుకుంటాను. రాగి పిండి వేసుకొని మనం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని కొద్దిగా తిక్కు బ్యాటర్ లెక్క కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం నాన్ స్టిక్ ప్యాన్ మీద ఫ్రై చేసుకుంటే, లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉండే రాగి పన్నీర్ చీల అయితే రెడీ అయిపోతుంది. గిట్లయితున్నది. ఇక్కడ రాగి పౌడర్ వేసుకుంటానా, మీరు చూసుకుంటా నా మాటలు వినుకుంటా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే ఒక రెండు రోజుల కిందట పదమూడు సంవత్సరాల తర్వాత మా అమ్మ మా నాన్న నాతో మాట్లాడారు. మా అమ్మ నాన్నలకు అవసరం పడ్డది, వాళ్ళకి సాయం చేయాల్సి వచ్చింది, సాయం చేసిన. కానీ నా దగ్గర లేని పరిస్థితులు అయినా కూడా మేము వాళ్ళ వీళ్ళ దగ్గర అడిగి మరి మా అమ్మ నాన్నలకు సాయం చేసిన. మా నాన్న కూడా మాట్లాడిండు, నాతో మాట్లాడిండు, అట్లనే మా ఆయనతో కూడా మాట్లాడిండు అని చెప్పినా కదా. పాతలో తెలుసు, కొత్తలకైతే తెలియదు. కొత్త వాళ్ళు ఒకవేళ చూడాలనుకుంటే అది డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. ఇక్కడైతే నేను నీళ్లు, ఉప్పు, కారం పోసుకొని మంచిగా కలుపుకుంటానా. అయితే మా నాన్న ఆ పైసలు అవసరం ఉండి మాతోనైతే మాట్లాడి ఎట్లయితే ఏంది, మా నాన్నకు పైసలు అవసరం ఉన్నదా, ఏ సిచ్యువేషన్లో నా దగ్గరికి వచ్చిండు అనేది తర్వాత విషయం. మొత్తానికైతే మా నాన్న అయితే పదమూడు సంవత్సరాల తర్వాత నేను ఇంట్లోంచి బయటికి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు నాతో మా నాన్న మాట్లాడలేదు. ఒక్కసారి రెండుసార్లు పెళ్ళైన సంవత్సరంలో నేను పెళ్ళైన రెండు మూడు నెలలల్లో మా అమ్మ నాన్న దగ్గరికి పోతే మా నాన్న అయితే మస్తు తిట్టిండు. గదే ఇక నా నాతో మాట్లాడిన మాటలు తిట్టిన తిట్టిండే మాట్లాడి మాట్లాడినైతే లేకుండే అట్లయితే ఉండే. ఇక ఆ తర్వాత ఇక పెళ్ళైన కానుంచి పిల్లలు పిల్లలు ఇంత పెద్దగా అయిన తర్వాత కూడా మా నాన్న ఏ రోజు మాట్లాడలేదు. కానీ మంచో చెడో, పైసలు అవసరమో మరి ఇంకేం అవసరమో, మొత్తానికైతే మా నాన్న నాతో మాట్లాడిండు. అవసరం ఉండే మేమైతే హెల్ప్ చేసినాం. అయితే మా ఆయనతో ఏం మాట్లాడిండంటే, మా ఆయననైతే పెళ్ళైన కానించి లవ్ చేసిన కాడ నుంచి ఈ రోజు వరకు మాట్లాడిన మాటలు రెండే రెండు మాటలు. పెళ్ళి కాకముందు ఒకసారి, ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఒకసారి. ఆ రెండు మాటలు కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టిన, ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఈ బ్యాటర్ వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా కాల్చుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మన పుట్నాల చట్నీ, పల్లి చట్నీతోని సర్వ్ చేసుకుంటే చీల వెజిటేబుల్ రాగి పన్నీర్ చీల అయితే రెడీ అయిపోతుంది. మీరైతే చూడండి నా మాటలు అనుకుంటా. అయితే పెళ్ళి కాకముందు ఎప్పుడు మాట్లాడిండంటే, నేనైతే కాలేజీకి పోయేదాన్ని, డిగ్రీ వరకు చదువుకు చదువుకున్నా. అయితే నేను కాలేజీలో బస్ ఎక్కడం, కాలేజీ మనకు బస్ స్టాప్ ఉంటుంది కదా, ఆ బస్ ఎక్కడం కోసం బస్ స్టాప్కి అయితే పోయేదాన్ని. అక్కడ మా హస్బెండ్ అయితే, అంటే పెళ్ళి కాలేదు కదా అప్పుడు, మా హస్బెండ్ అయితే బైక్ వేసుకొని నన్ను చూడడం కోసం రోజు వచ్చేటోడు. అక్కడికి వచ్చి నన్ను చూసేటోడు. ఎందుకు వచ్చినవరా అని చెప్పి నేను తిట్టేదాన్ని. ఎందుకంటే ఇప్పుడు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ ఫ్రెండ్స్ నన్ను అబ్జర్వ్ చేసేటోళ్ళు, ఈమె ఈయన కోసమే వచ్చిండు, దీన్ని ఎవరు లవ్ చేస్తారు, ఇది మనకు చెప్తలేదు అని నాకు టాక్ ఉంటుంది అని చెప్పి నేనైతే మా ఆయన అత్తే తిట్టేదాన్ని, ఎందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు అని చెప్పి. మళ్ళీ కాలేజ్ ఎండ్ అయిన తర్వాత మన కాలేజీ పోయేదాన్ని బస్ ఎక్కి. ఆ కాలేజీ బస్ వెనకనే మా ఆయన ఎప్పుడు సైకిల్ వేసుకొని వచ్చేటోడు. అప్పుడు బైకులు ఎక్కడ ఉండే, మా ఆయన సైకిల్ వేసుకొని వచ్చేటోడు. ఒక ఐదారు కిలోమీటర్లు ఉండేది బస్సులో పోయేదాన్ని కాలేజీకి. అట్లా మా ఆయన సైకిల్ వేసుకొని కాలేజ్ దాకా వచ్చేటోడు. ఈ కాలేజ్ ఎండ్ అయిన తర్వాత బస్సులో పోదామంటే మా ఆయన అయితే అసలు బస్సులో పోనిచ్చేటోడు కాదు. నేను పొద్దున్న నుంచి నీకోసం ఎదురు చూసినా, నువ్వు బండి మీద రావాలని చెప్పి మన బండి మీద పోదామనేటోడు. కానీ నేనైతే పోయేదాన్ని కాదు, కాలేజ్ బస్సులోనే పోయేదాన్ని. ఇక్కడైతే రాగి చీల అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ లెట్యూస్తో పాటు నేనైతే సర్వ్ చేస్తాను, ఎందుకంటే హెల్దీ కదా, లెట్యూస్ తినాలి, మనకు ఆరోగ్యానికి మంచిది. ఏం టేస్ట్ ఉండదు కానీ ఇట్లా మనం సర్వ్ చేసుకొని తింటే మంచి టేస్టీగా ఉంటుంది. దీని రైతా లెట్యూస్ రైతా కూడా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా వీలున్నప్పుడు మీకు చూపిస్తా. ఇక్కడైతే రెడీ అయిపోయింది, పుట్నాల చట్నీతో సర్వ్ చేస్తాను, మీరైతే చూడండి. అయితే ఇక ఆ రోజు ఏమైందంటే నేను బస్సుకైతే పోయినా. మా ఆయన పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నా కోసం బండిలో రావాలని చెప్పి ఎంత ట్రై చేసినా నేనైతే రాలేదు. ఆ రోజు బస్సుకి అయితే పోయినా. బస్సు ఇక్కడ చూస్తారు కదా, టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. ఇక మా పిల్లల కోసం ఈరోజు నేనైతే సేమియా కూడా చేస్తాను, సింపుల్గానే మస్తు టేస్టీగా ఉండేలాగా మా పిల్లల కోసం. అయితే స్కూల్ నుంచి రావడానికి ముందే ఇట్లా చేసి అయితే పెడతా, పిల్లలు వచ్చిన తర్వాత తింటారు, తర్వాత హోంవర్క్ ఏమైనా రాసుకుంటారు, చదువుకోవడానికి కూడా కొంచెం యాక్టివ్గా ఉంటారు కదా. అందుకని పిల్లల కోసం సేమియా సింపుల్గానే చేస్తాను, ఎక్కువ ఏం చేయకుండా. ఇక్కడ సేమియా ఉన్ను డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకున్నా.
నెయ్యిలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడైతే పాలు అయితే వేడి చేసుకున్నా. పాలు వేడైన తర్వాత మంచి చక్కెర వేసుకున్నా. ఈ పాలైతే ఒక మరుగొచ్చిన తర్వాత అప్పుడు మనం సేమ్ వేసుకుందాం. ఈ రెసిపీ అయితే మీకు తెలిసిందే కాబట్టి దీని గురించి అది చెప్తలేరు. అయితే ఇక బస్సు దిగిన తర్వాత, అంటే మేము బస్సు దిగిన తర్వాత మా ఇంటికి ఒక కొద్దిగా దూరం వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అంటే మనం నడిచిపోవాలన్నట్టు. అంటే మన స్టాప్ ఎక్కడ ఉంటుందో అక్కడే దించుతారు కదా. ఇక అక్కడ నుంచి అక్కడ నుంచి నడిచిపోయేదాన్ని. ఒక పది పదిహేను నిమిషాల దూరం ఉంటుంది. ఇక నడిచిపోతా అంటే మా ఆయన అయితే వెనకొచ్చిండు, ఎటు చేసి నువ్వు బండి ఎక్కాలి, ఎటు చేసి బండి ఎక్కాలి అంటే నేను ఎక్కా అని చెప్పిన. అయితే ఆ రోజు ఏమైందో ఏమో, మా నాన్న ఇక మాకు ఆ బస్ స్టాప్ నుండి మా ఇంటికి పదిహేను పదిహేను నిమిషాలు పది నిమిషాలే ఉంటుంది దూరం. మా నాన్న అక్కడ ఎక్కడో షాప్ దగ్గర కూర్చున్నాడు. నాకు తెలియదు కూర్చున్న విషయం. అసలు నేను మా నేను నడుచుకుంటూ వస్తానా, మా ఆయన నాకు బండి మీద ఎక్కువ ఎక్కువ అని బాగా సతాయిస్తే నేనేం చేసినా, సరే ఇక్కడ అందరు మనుషులు ఉన్నారు, మా ఇంటి దగ్గరనే కాబట్టి ఎవరైనా చూస్తారు, మా నాన్న కానీ మా అన్నయ్య కానీ చూస్తారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, నువ్వో నేను ఎక్కుతా అని చెప్పి నేనైతే అన్నా. ఇక్కడైతే పాలైతే మరుగుతా అని అన్న. అన్న తర్వాత సరే అని చెప్పి నేను ఒక ప్లేస్లో నిలబడతా, నువ్వు అక్కడికి రా అని చెప్పి మా ఆయన అయితే అన్నాడు. ఇక మా నాన్న నన్ను చూసిండు, ఎప్పుడు చూసిండు ఎక్కడి నుంచి చూసిండో నాకు తెలియదు. ఆ షాప్ దగ్గర నుంచి చూసినట్టున్నాడు. ఆ బస్ స్టాప్ ఎక్కడ ఉన్నదో అక్కడ ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్లో కూర్చున్నట్టున్నాడు, నేను చూడలేదు. ఇక ఆ షాప్ దగ్గర నుంచి నన్ను చూస్తాడు, మా బిడ్డ ఎవరితో మాట్లాడుతుందని చెప్పి చూసినట్టున్నాడు. చూసేసి నా వెనకైతే మా నాన్న కూడా బండి వేసుకొని వచ్చిండు. ఆ వెనక వచ్చే విషయం కూడా నేను చూడలేదు. నడుచుకుంటా పోతానా, మా ఆయన నా పక్క నుంచి బండి మీద మాట్లాడుకుంటూ వస్తాండు, ఎక్కువ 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 అని చెప్పి నేను ఎక్కలేదు. ఇక సరే ఒక జగల నిలబడు అక్కడ ఎక్కుతా అని చెప్పిన. చూసరికి మా నాన్న నా వెనకనే ఉన్నాడు, నేను చూడలేదు. నేను బండి ఎక్కుడు, మా నాన్న నన్ను చూసుడు ఒకటైంది. ఇక గట్లయితున్నది. నేను బండి ఎక్కినా ఎక్కుడుతోనే మా నాన్న పక్కనే ఉన్నాడు, వెనకనే వచ్చిన అన్నట్టు. నేను నడుతా అంటే నా వెనకనే వచ్చిండు, నేను చూడలేదు. ఇక ఎక్కినతోనే మా నాన్న నన్ను చూసిండు. ఇక మా నాన్న చూసి నేను దిగేసిన. దిగేసిన తర్వాత మా నాన్న నన్ను చూసి ఇక ఏం అడగలేదు, నన్నైతే ఏం అడగలేదు. కానీ మా ఆయన అడిగితే అడిగిండు, ఎక్కడికి తీసుకుపోతాను, ఎవరు నువ్వు, నా బిడ్డని ఎక్కడికి తీసుకుపోతావు అని చెప్పి మా నాన్న అయితే మా ఆయననైతే అడిగిండు. గదే ముచ్చట, లేదు అంకుల్ నేను ఎక్కడ తీసుకుపోతలేను, మీ క్లా మీ బిడ్డ క్లాస్మేట్ అని చెప్పి మా ఆయన అయితే అబద్ధం ఆడిండు. ఇక నేను అద్దు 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 అని చెప్పి పొద్దు నుంచి మొత్తుకుంటే మా ఆయన వినలేదు. లాస్ట్కి మా నాన్న చూసిండు. ఇక్కడ చూస్తారు కదా, పాలైతే మంచిగా మరుగుతాయి. మరిగిన తర్వాత మనం సేమియా అయితే వేసుకుందాం. సేమియా ఎక్కువసేపు మనము మరిగించాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే పాలల్లా మనకు ఆల్రెడీ హీట్ ఉంటుంది కాబట్టి ఒక డెబ్బై ఐదు పర్సెంట్ సేమియా ఉడికిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేస్తే మనకు పాలు అనేవి చిక్కబడకుండా సేమియా దగ్గర రాకుండా ఉంటుంది. ఇక గిట్లయితే చేస్తానా. ఇక మా నాన్న మా ఆయననైతే ఏం అనలేదు, కానీ ఎవరు బాబు నువ్వు, మా అమ్మాయిని ఎక్కడ తీసుకుపోతాను, అసలు ఎవరు నువ్వు అని చెప్పి ఒక నాలుగు మాటలు అయితే అన్నాడు. మా హస్బెండ్ కూడా లేదు అంకుల్ నాకు తెలిసిన అమ్మాయి, తెలిసిన క్లాస్మేటే, నేను వాళ్ళ క్లాసులో చదువుకుంటా అని చెప్పి అబద్ధం ఆడిండు. ఇక మా నాన్న అయితే ఒకవేళ నీ క్లాస్మేటే అయితే నువ్వు బుక్ ఉంటే అవసరం ఉంటే నువ్వు అక్కడ అడుక్కోవాలి, కానీ ఇక బండి మీద ఎక్కి తీసుకుపోతావా నా బిడ్డను అని చెప్పి అనుడుతోనే నేనైతే ఏం మాట్లాడకుండా నేను వెళ్ళిపోయాను. ఇక మా నాన్న చూసుడుతోనే బండి దిగి నేను ఇంటికి వెళ్ళిపోయినా. ఇక మా ఆయనతోని గట్లా మాట్లాడిండట, తర్వాత రోజు చెప్పిండు. ఇక ఇంటికి పోయిన తర్వాత మా నాన్న నన్ను కొడతాడేమో తిడతాడేమో అనుకున్నారు కదా. అసలు ఏం జరిగిందంటే పాలైతే మంచిగా మసులుతానే, అయితే ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మస్తు భయం భయంగా ఇంటికైతే వెళ్ళిపోయినా. మా అమ్మ అయితే ఇంట్లుండే, మా అక్క లేకుండే, మా అన్నయ్య లేకుండే. నాకైతే ఒకటే భయం, ఇప్పుడు తెలిసిపోయిందా, ఏం అడిగిండు మా ఈయనను, మా నాన్న ఏం తెలుసుకున్నాడు, బయటపడ్డదా విషయం. ఇక నాకు అంటే మా ఆయనతో ఇక కలవడం మా అయిపోతుంది, ఇక నన్ను కాలేజీ మానేపిస్తారన్న ఒక భయం అయితే బాగుండే. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్న అయితే కోపంగా వచ్చిండు. మా నాన్న కోపం చూసి నాకైతే మస్తు భయం వేసింది. కానీ మా నాన్న నన్ను ఏమీ అనలేదు. నా నిజంగా మా అమ్మ నాన్న అమాయకత్వము, మా అమ్మ అమాయకత్వం చూసి నేను ఈ రోజు కూడా మస్తు ఏడుపు వస్తుంది, బాధ అనిపిస్తుంది. వాళ్ళ అమాయకత్వాన్ని నేను యూజ్ చేసుకొని, వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా తీసుకొని నేను లవ్ అట్లయితే చేసిన అన్న ఫీలింగ్ అయితే ఎప్పటికి కలుగుతుంది. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడైతే నేను సేమియా అయితే డ్రై ఫ్రూట్స్లా మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసి నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకున్నా. అయితే ఇక మా నాన్న ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ ఉండే, మా అమ్మతోనైతే చెప్పలేదు, ఏం చెప్పలేదు, మా అమ్మతో కూడా ఏం చెప్పలేదు, సప్పుడే కూర్చున్నాడు. ఇక నాకు అడుగుతానో మన మనసులో ఉన్న బాధ చెప్పేద్దాం, ఏదున్నా బయటపడ్డది, ఏదున్నా చెప్పేత్తా అన్న విషయంలో నేనున్నా. మా నాన్న ఏం చేసిండు, మా అమ్మ కూడా చెప్పలేదు, మా నన్ను కూడా అడగలేదు, ఏం అడగలేదు, ఏమి చేయలేదు, ఒక్క ముచ్చట కూడా అడగలేదు. ఇక్కడైతే నేను సేమియా తీసుకుంటానా, వేసుకొని మంచిగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యే వరకు మనమైతే దీన్ని మంచిగా ఉడికించుకుందాం. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే ఆ ఉన్న పాల వేడితోనే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, లేకపోతే దగ్గరగా అయిపోతుంది, మీకు తెలిసిందే. ఇక మా నాన్నైతే ఇంటికి వచ్చిన తర్వాత ఏం అడగలేదు. నేనైతే ఇంట్లోకి వెళ్ళి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక మా నాన్న ముందు నిలబడన్నా అద్దా. ఇప్పుడు నేను ఇంట్లో బయట ఏం చేసినా అన్న విషయం మా నాన్న తెలుసు, మా అమ్మకు చెప్పలేదు, నన్ను అడుగుతలేడు. ఇప్పుడు నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి అని చెప్పి మస్తు భయం ఉండే. అడిగితే చెప్పుదామని అనుకుంటే మా నాన్న అడగలేదు, మనసులోనే పెట్టుకున్నాడు, మా అమ్మకు చెప్పలేదు. ఇక సరే అని సప్పుడేకనే ఉన్నా. ఒక రెండు మూడు గంటల తర్వాత చదువుకున్నా. చదువుకున్న తర్వాత ఇక ఇంటి పని వంట పని చేసేసి మా నాన్నతో మంచిగా హ్యాపీగా మాట్లాడినా కానీ మా నాన్న నన్ను అడగలేదు, మా అమ్మని అడగలేదు, మా అమ్మతో చెప్పలేదు. ఒక ఆ రోజు మా ఆయనతోని మాట్లాడిన మాట. ఇక్కడైతే సేమియా అయితే రెడీ అయిపోయింది. సేమియా రెడీ అయిపోయిన తర్వాత నేను గ్యాస్ ఆఫ్ చేసిన. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అసలు తొందరనే బంద్ చేయాలి. నేను మెసేజ్లు అవన్నీ చూసేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడైతే లేట్గానే బంద్ చేసిన, దగ్గరికి అయింది. ఇక బంద్ చేసిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళిపోతా. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకైతే సేమియా అయితే ఇచ్చేస్తా. గప్పుడు మాట్లాడిన మాట ఇక మా ఆయనతోని ఇక ఇప్పుడైతే మాట్లాడిండు. ఆ పైసా పైసలు అకౌంట్లో వేయడం కోసం అయితే మాట్లాడాల్సి వచ్చింది. పైసల అవసరం గురించి కూడా నాతో మాట్లాడతా అంటే లేడా బిడ్డ అని చెప్పి అడిగిండు. అల్లుడైతే అనలేదు కానీ లేడా బిడ్డ ఆయన అని అన్నాడు. ఉన్నాడు బాపు అని చెప్పి అన్న. మా నాన్నను మేము బాపు అంటాం. ఇక అడిగి అన్న తర్వాత ఇచ్చేసిన, మా ఆయనకి ఇచ్చేసిన. ఎట్లున్నారని అడిగిండు. అంటే మంచిగున్నాం అంకుల్, మీరు ఎట్లున్నారు అని చెప్పి మా ఆయన అన్నాడు. మేము కూడా మంచిగున్నాం అన్నాడు. ఇక మరి మా ఇంటికి రావచ్చు కదా మామయ్య, ఇంకెన్ని రోజులు అని చెప్పి మా ఆయన అన్నాడు. అత్తం అత్తం టైం చూసుకొని అత్తం, అమ్మ నేను అత్తం మీరైతే అందరు మంచిగున్నారు కదా అని చెప్పి మా ఆయన అన్నాడు, మా నాన్న అన్నాడు. ఇద్దరు అట్లా మాట్లాడుకున్నారు. మస్తు మంచిగా అనిపించింది. ఆ రోజు మా ఆయనతోని కోపంగా నిలదీసి అడిగిండు, ఈరోజు మా ఆయనతోని ప్రేమగా మాట్లాడిండు. నిజంగా కాలం అనేది మారుతూ ఉంటుంది. ఆ రోజు మా ఆయనను చెడ్డోడు అనుకున్నాడు, కానీ ఇప్పుడు మంచోడు అనుకుంటాడు. నా అల్లుడు మంచోడు అని అన్న ఆలోచన మనసులోకి వచ్చింది. నిజంగా ఈరోజు మంచిగున్నంత మాత్రాన తర్వాత మంచి మనం మంచిగా ఉంటామని అనుకోవద్దు, చెడుగా మారవచ్చు. చెడ్డగున్న మనిషి ఎప్పుడు చెడ్డనే ఉంటాడు అనుకోవద్దు, ఫ్యూచర్లో మంచిగా మారచ్చు. కాబట్టి కాలం ఎట్లా మారుతుందో మనుషుల గుణాలు కూడా మారుతాయి. అది పైసల వలన, ప్రేమ వలన, సహనం వలన, ఓర్పు వలన, ఇంకేమన్నా ఇంకేమన్నా కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతారు. ఆ ప్రేమ వల్లనో లేకపోతే నా సహనం వల్లనో లేకపోతే నిజాయితీ వల్లనో మా నాన్న అయితే మారిపోయిండు. మా మా హస్బెండ్ను అల్లుడు అని నోటి నుండి అనకపోయినా మనసులో అయితే అల్లుడు అని ఒక యాక్సెప్ట్ అయితే చేసిండు. నాకైతే అది సంతోషంగా ఉన్నది. మా ఆయనకు కూడా అత్తమామలు ఉన్నారని ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పాపం ఎప్పుడు బాధపడేటోడు, మా అన్నలకు ముగ్గురికి కూడా అత్తమామలు ఉన్నారే నాకు లేరు అని ఆయన ఫీలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఫీలింగ్ అనేది పోయిందనిపిస్తుంది. అట్లనే మా నాన్న మా అమ్మ మా ఇంటికి రావాలి, నన్ను తీసుకోవాలి, నా పిల్లల దగ్గర తీసుకోవాలి, అంత మంచి జరగాలని అనుకుంటాను. మీ సపోర్ట్ ఉండాలని కూడా కోరుకుంటాను బ్లెస్సింగ్స్తో పాటు. అదైతే గిట్లున్నది. ఇక మరి రేపటి మీద కలుస్తాం మరి. ఇక అంతవరకు ఉంటా. నమస్తే, సెలవు.